Hi అండి, ఇది పుల్లట్ల పిండి అండి. ఎంత బాగుంది చూసారా బ్యాటర్, చాలా బాగుంటుందండి. పుల్లట్లు అంటే అసలు నిజంగా మా పిల్లలు చిన్నప్పుడు అంటే స్కూలింగ్ కంటే కూడా చాలా ముందనమాట. ఇంకా ఏ పచ్చడి వేసినా కూడా తినేవాళ్ళు కాదు, కేవలం ఆవకాయతో ఇది పెడితే చాలా ఇష్టంగా తినేవాళ్ళు. నాకు కూడా చాలా ఇష్టం అండి. అండ్ మీకు కూడా అది చూపిద్దామని చెప్పి గుర్తొచ్చినవన్నీ నేను మీకోసం చేస్తున్నాను. సో ఇది చూడండి, ఇది దీని ప్రిపరేషన్ అంతా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం dosa వేసుకోవడానికి సఫిషియంట్ మజ్జిగను కూడా మనం ఇందులో కలిపేసుకుందామండి. ఇలా సరిపోయినంత తీసుకుంటే మనం ఏంటంటే సాల్ట్ కలుపుతాం కదా, అంతట్లో సాల్ట్ కలపకుండా మనం ఏదైతే ఇప్పుడు వేసుకుంటామో దాంట్లో కలుపుకొని మిగతాది ఇలా మీరు స్టోర్ చేసుకుంటే హ్యాపీగా మీరు ఫోర్ ఫైవ్ డేస్ వరకు యూస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. సాల్ట్ ఎంత అవసరమో అంత వేసుకొని చక్కగా dosa వేసుకుందాం ఉండండి.
భలే ఉంటాయండి దోశలు మాత్రం, నిజంగా స్పాంజ్ లాగా ఉంటాయి. పిల్లలు అసలు నిజంగా ఎంత ఇష్టంగా తినేస్తారో, అసలు చాలా చక్కగా వస్తాయి దోశలు అయితే మాత్రం. ఎక్కడ మధ్యలో విరిగిపోవడం లాగా కూడా ఉండదు.
చాలా బాగుంది. ఆవకాయతో కూడా తినాలి కదా, because దీని కాంబినేషన్ ఆవకాయ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్త ఆవకాయ కూడా చాలా మందికి ఉంటుంది కదా. చాలా బాగుందండి. ఇది మజ్జిగ అంతా కూడా వేయడం వల్ల బాడీని బాగా కూల్ చేస్తుంది కాబట్టి కొంచెం ఆవకాయ తగిలినా మేనేజ్ చేసేయచ్చు. మీరు కూడా ట్రై చేయండి, సరేనా? రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ పుల్లట్ల కోసం ఒక చిన్న గ్లాస్తో అటుకులు తీసుకొని అదే కొలతతో మూడు గ్లాసుల బియ్యం తీసుకొని బాగా కడిగి మజ్జిగలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నప్పుడే మెంతులను కూడా వేసుకోవాలి. కనీసం ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే నానాల్సి ఉంటుందండి. సో నేను పదకొండు గంటలకి ఉదయం నానబెడితే ఇక్కడ ఫైవ్ ఓ క్లాక్ కల్లా ఇలా రెడీ అయిపోయింది. ఇంకా మిక్సీ తిప్పుకోవడానికి రెడీగా.
పుల్లట్లకి రెడీ అయిపోయిందండి. అటుకులు, బియ్యము, మెంతులు కలిసి మనం మధ్యాహ్నం నానబెట్టాము. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. రేపు పొద్దున్న మనం చక్కగా వేడి వేడిగా నేను పుల్లట్లు వేసి కూడా చూపిస్తాను. ఇది మా పిల్లలు చిన్నప్పుడు, అంటే ఇంకా స్కూలింగ్ కంటే కూడా ఇంకా చిన్నప్పుడు ఈ పుల్లట్లను పెడితే ఎంత ఇష్టంగా తినేవాళ్ళు. నాకు అవన్నీ గుర్తొస్తున్నాయి మళ్ళీ, అందుకే నేను అవన్నీ మీతో షేర్ చేస్తున్నాను. సైదా మిక్సీ తిప్పేద్దామా?
అలాగే మేడం.
దా మిక్సీ తిప్పేసుకుందాం. అలా చూపి మిక్సీ వేసుకుందాం. ఓకే.
అంతే, ఇక్కడ రెడీ అయిపోయిందండి. అవసరమైతే కొంచెం మజ్జిగ నుంచేసుకుందాం పిండి కలిపేటప్పుడు కలుపుకోవడానికి. సో పొద్దున్న అయ్యేసరికి ఇలా పిండి రెడీ అయిపోయింది. ఇంకాసేపట్లో నేను దోశలు వేసేసుకుంటానండి. అంతే ఈ వీడియో. మీరు చూడండి, మీరు ట్రై చేసి మీ పిల్లలకి మీ ఇంటిలో పతికి పెట్టండి. నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసేసేయండి, లైక్ చేసేయండి. Bye, thank you.